వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అనవిని కుంభజుండు వినయంబుననిట్లను మీరనుగ్రహించిన తృణమైన మేరువకు చిత్తము వేరొక రీతినున్న అయ్య నిమిషశైలమైన తృణమౌను అటుగాన ఫలించెనాతపంబు అనఘ చరిత్రులారా నను ఆదరణంబున మీరు కన్గొనన్. అగస్త్యుడు మహర్షులతో వినయంతో ఇలా అంటున్నాడు. ఓ పుణ్యచరితులారా, మీరు అనుగ్రహిస్తే గడ్డిపోచ కూడా మేరుపర్వతమవుతుంది. మీ అనుగ్రహం తప్పితే మేరుపర్వతమైన గడ్డిపోచ అవుతుంది. మీరు నన్ను ఆదరంతో చూశారు కాబట్టి నా తపస్సు సిద్ధించింది అన్నాడు. అది ఎట్లుండగ నుండి ఈ నది ఇక్కడ ఉత్తరంబునకు అభిముఖమైనదియును శివునకు గృహమైనదియున్ తలపోయనిదియ అవిముక్తంబు. నా తపస్సు సంగతి పక్కన పెట్టండి. ఈ సువర్ణముఖరీ నది ఇక్కడ కాళహస్తిగిరి సమీపంలో ఉత్తర దిశాభిముఖంగా ప్రవహిస్తోంది. శ్రీకాళహస్తి ఈశ్వరునికి నివాస స్థానమై ఉంది. ఆలోచిస్తే ఈ కాళహస్తియే అవిముక్త క్షేత్రమైన వారణాసి కదా అన్నాడు అగస్త్యుడు. కీటంబైనను ఈ నది నీటందోగుటయు కాలనియతి మృతంబై ఆటవికాధిపు పుక్కిటి నీటందోకును పురాణ నిశ్చయమెందు. కీటకమైన ఈ సువర్ణముఖరీ నదిలో మరణకాలం ఆసన్నమైనప్పుడు మునిగితే మరణించి శివ సాయుధ్యాన్ని పొందుతుంది. ఇది పురాణాలలో నిశ్చయింపబడిన విషయం. ఏమని చెప్పనిచ్చటి అహీన మహత్వము దోమ సచ్చినన్ సామజ పూజగాంచు మరి సామజ మీల్కిన సామజారియై సేమము పొందు కాముకుడు చెల్వకుగా మరుజేత చచ్చినన్ కాముని చంపుదామగుడ కామినితో నొడగూడియుండియున్.
ఈ కాళహస్తి గొప్పదనాన్ని ఏమని చెప్పాలి? ఇక్కడ దోమ చచ్చినచో హస్తి అనే ఏనుగు చేసిన శివపూజ తాను కూడా చేయగలుగుతుంది. ఏనుగు మరణిస్తే శివ సారూప్యాన్ని పొందుతుంది. కాముకుడు విరహవేదన చేత మన్మధుని చేత మరణిస్తే తాను మరలా కామినితో కూడుకుని ఉండి మన్మధుణ్ణి చంపుతాడు. అంటే శివలక్షణాలను పొందుతాడు. శివుడు మన్మధుని సంహరించాడు, మళ్ళీ పార్వతీ సహితుడయ్యాడు. అలాంటి లక్షణాలే కాళహస్తిలో మరణించిన కాముకునికి ప్రాప్తిస్తాయి. ఇటువంటి చోటనెప్పుడును ఊటజంబుల నధివసించి ఉండెడు మీ ఉత్కట భాగ్యంబు ఏమని చెప్పుటా దేవుండెరుగు మౌని పుంగవులారా, దేవుండెరుగు మౌని పుంగవులారా. ఇలాంటి పవిత్ర సీమలో ఎల్లవేళలా పర్ణశాలలలో నివసించే మీ భాగ్యాన్ని ఏమని చెప్పవచ్చును? మునిశ్రేష్ఠులారా, మీ అదృష్టం ఎంతటితో ఆ భగవంతునికే తెలుసు. దక్షిణ దిక్కులో ఉన్న పుణ్యతీర్థాలను చూడాలని కోరిక కలిగింది. కాబట్టి అనుగ్రహించి నన్ను పంపండి అని అగస్త్యుడు ఆ మహర్షుల వద్ద సెలవు తీసుకుని భార్యాసమేతుడై తన కోరికను అనుసరించి వెళ్ళాడు. పాశక్లేశ గుణేషణీంద్రియతను ప్రత్యర్థి తాపోర్మికా కోశాదివ్యతిరిక్తమూర్తి త్రిజగత్కూలంకషాకారా మాయా శృంగారవతీ విలాస విభవ వ్యావిత్తముగ్ధాంత వేళా శర్మావహ తారకాక్షర మహాలాపోపదేశప్రదా శాంతాకారా ఇదంతాహంతా చింతా విదూరా అపవర్గరమాకాంతా కాంతా దిశాంతభ్రాంతా భ్రాంతాంత తాండవాభినయకరా తాండవాభినయకరా. అపారతా గభీరతా మృతాదిహేతుభూతతా తపస్వి సంగృహీతతా విధాతృముఖ్య దేవతాధిప ప్రమథ్యమానతా నదీ మహానుజీవన ప్రపాతజాతమగ్నతాభిరామచిత్పయోనిధి.
అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, మరణభయాలనే పంచక్లేశములు, సత్వరజస్తమములు అనే త్రిగుణాలు, దారైషణ, ధనైషణ, పుత్రైషణ అనే ఈషణత్రయము, పంచకర్మేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు, ఆధ్యాత్మికము, ఆదిభౌతికము, ఆధ్యాత్మము అనే తాపత్రయము, ఆకలి, దప్పిక, శోకము, మోహము, ముసలితనము, మరణము అనే షడూర్ములు, అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయము అనే పంచకోశములు మొదలైన వాటన్నిటికంటే విభిన్నమైన ఆకారము కలవాడా, మూడు లోకములందు సంపూర్ణముగా నిండి ఉన్న రూపము కలవాడా, మాయా అనే వగలాడి యొక్క చేష్టా విశేష సంపత్తి అని విలాస శృంగారముల చేత వంచింపబడిన మూఢులకు అవసాన కాలంలో తారక మంత్రోపదేశం చేయువాడా, శాంతాకార, జగత్తు వేరు నేను వేరు అనే భావము లేనివాడా, ముక్తికాంతకు ప్రియుడా, దిక్కుల చివరగల ఆకాశాగ్రమునందు సంచరిస్తూ తాండవమును అభినయించే హస్తములు కలవాడా, నిరవధికమైనది, శోకాదుల చేత వికారము పొందకుండున్నది, లోతైనది, మోక్షానికి మూలకారణమైనది, అమృతత్వానికి హేతువైనది, మునుల చేత తెలుసుకొనబడినది, బ్రహ్మ మొదలైన దేవతల చేత శోధింపబడినది, ఆకాశ గంగ చేత మగ్నమైనది అయిన జ్ఞానమనే సముద్రము కలవాడా అంటూ శివుణ్ణి కీర్తించాడు యాదవరాజు.